అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ada bidda Nidhi ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయల విడుదలకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి మహిళలందరికీ కూడా కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి ఈ తేదీ నుంచి ఈ పథకాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా ఖచ్చితంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయని చెప్పేసి మరొకసారి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొన్ని ప్రధాన అర్హతలను ప్రభుత్వం అయితే నిర్దేశించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈ పథకం ద్వారా మీరు పద్దెనిమిది వేల రూపాయలు పొందాలి అంటే మీకు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి దాంతోపాటుగా ఈ పథకాన్ని ఫైనల్గా ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఈ పథకానికి సంబంధించి ఎనిమిది వందల కోట్ల రూపాయలను కేటాయించినట్లు కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది తాజాగా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా అనేక పథకాలను విడుదల చేశారు. ముఖ్యంగా మహిళల కోసం ప్రకటించినటువంటి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణంలో ఒక్కొక్క మహిళకు కూడా మనకు దాదాపు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆరు వందల కోట్లకు పైగా విడుదల చేసి మహిళలకు మరింత మేలు చేస్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనం పథకం కానీ, ఉచిత సిలిండర్ల పథకం కానీ, ఇట్లా అనేక రకాల పథకాలు మహిళల కోసం అమలవుతూ ఉన్నాయి. తాజాగా ఈ పథకాన్ని కూడా అమలు చేసి మహిళలకు మరింత ఆర్థిక భరోసా కల్పించాలి, మహిళలు సొంతంగా వారి పనులు వారు చేసుకుని ఆర్థికంగా నిలబడాలని చెప్పే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు చేసుకోవాల్సినటువంటి పనులేంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే లాస్ట్ వరకు మీరు వీడియోను చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమాచారాన్ని అంతా కూడా తెలుసుకుంటే మీరు అందరికంటే ముందుగానే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఇప్పుడే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వారు కూడా ఈ యొక్క వీడియో చూసి ఈ పథకానికి అప్లై చేసుకునే విధంగా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు పొందడానికి అర్హత ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో కొన్ని రూల్స్ ఉండేవి, పాత రూల్స్. అంటే గతంలో కేవలం కొన్ని కులాల వారికి మాత్రమే, కొన్ని కులాల మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని, అందులోనూ వయసు మనకు పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళు మాత్రమే ఉండాలని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మనకు ఇక్కడ మహిళల నుంచి అభ్యంతరాలు రావడంతో ప్రభుత్వం మరి కూడా ఈ నిర్ణయాన్ని మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని, అలాగే వయసు విషయంలో కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరము పద్దెనిమిది వేల రూపాయలు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనిపైన ఆల్రెడీ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే అధికారులతో పలు సమావేశాల్లో ఆయన ఈ యొక్క పథకం గురించి కూడా చర్చించడం జరిగింది. ఈ పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుంది, ఈ పథకాన్ని ఎట్లా ప్రారంభించాలని చెప్పేసి దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా మహిళలు ఉంటారని, ఇందులో కొన్ని అనర్హతల ఆధారంగా కొంతమందిని తొలగించేటువంటి అవకాశం ఉందని కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా అనర్హతలు కనుక చూసుకుంటే ఎవరికైతే సంవత్సర ఆదాయం లక్షా ఇరవై వేల కంటే ఎక్కువగా ఉందో గ్రామాల్లో ఉన్నటువంటి వారికి, మహిళలకు వారికి పథకం అనేది వర్తించదు. ఇక ఎవరికైతే సంవత్సర ఆదాయం లక్షా నలభై వేల కంటే ఎక్కువగా ఉందో పట్టణ ప్రాంతాల్లో వారికి ఈ పథకం వర్తించదు. అలాగే మీరు ఇంటికి వాడుతున్నటువంటి కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. ఒక సంవత్సర కాలంలో మీరు వినియోగించినటువంటి కరెంటు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల గతంలో రావాల్సినటువంటి పథకాలు చాలామందికి రాలేదు. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదు, తల్లికి వందనం డబ్బులు పడలేదు, ఇట్లా అన్ని రకాల డబ్బులు కూడా వారికి జమ కాలేదన్నమాట. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కనుక వస్తే మీకు ఈ పథకం అనేది రాదు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఏదైతే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కానీ, అంటే కారు ఉంటే కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయపు పన్ను అనేది చెల్లిస్తూ ఉంటే కూడా ఈ పథకం అనేది మీకు వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. దీంతో పాటుగా మీకు భూమి మెట్ట పది ఎకరాలు, మాగాని మూడు ఎకరాలు, మొత్తం కూడా పదమూడు ఎకరాల కనుక మించితే మీకు ఈ పథకం అనేది వర్తించదు. దాంతోపాటుగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్న, గ్రామాల్లో ఏదైనా ఉద్యోగం చేస్తూ పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదు. దీంతో పాటుగా మున్సిపాలిటీ ఏరియాల్లో మీకు వెయ్యి చదరపు అడుగులు కనుక ఫ్లాట్ ఉంటే ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఈ అనర్హతలు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకం రాదు. మీరు అప్లై చేసుకున్నా కూడా మీ అప్లికేషన్ అనేది పక్కన పెట్టేస్తారు మీకు. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని మీరు పొందాలి అంటే ఈ అనర్హతలు మీకు ఉండకూడదు. ఈ అనర్హతల విషయంలో మీరు క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే ఈ అనర్హతలు కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అనర్హతలు కనుక మీకుంటే వీటిని క్లియర్ చేసుకోవడానికి, వీటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అనర్హతలు ఉంటే పైసలు రావు, డబ్బులు రావు మీకు, కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి అర్హతలు కనుక చూసుకుంటే అందులోనూ కొంతమందికి మహిళలకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే పెళ్ళైన వారికే ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. గత వీడియోలో కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా కానీ ఈ పథకం అనేది వర్తిస్తుంది, మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా, అంటే ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అడిగారు. మీరు పెన్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఈ పెన్షన్ ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే డ్వాక్రా మహిళలకి ఈ పథకం ఇస్తుందా రారా అని చెప్పి అడిగారు. అలాగే మరికొంతమందికి ఉన్నటువంటి ఏంటంటే తల్లికి వందనం పథకం ద్వారా మాకు పదమూడు వేలు వచ్చింది.
ఈ విధంగా మనకు పెన్షన్ తీసుకునేటువంటి వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి అడిగారు. గతంలో పెన్షన్ తీసుకుంటే ఈ పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ పెన్షన్కు ఈ పథకానికి సంబంధం లేదు కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకాన్ని యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు పెన్షన్ తీసుకున్నా పెన్షన్ తీసుకోకపోయినా మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీరేం కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క డౌట్స్ అన్ని కూడా మీకు క్లియర్ అయినాయి అనుకుంటాను. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అనేది చూస్తే, ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. అలాగే రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన ఈ పథకం వచ్చేస్తుందంటే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ చేసుకోవాలి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కోటి నలభై మూడు లక్షల మందికి పైగా రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. ఇందులో కొత్త కార్డులు పది లక్షలకు పైగానే కొత్త కార్డులు ఉన్నాయి. మరి కొత్త కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ రేషన్ దుకాణం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మరి నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్తూ ఉన్నారు. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రేషన్ కార్డు అనేది తప్పనిసరి. రేషన్ కార్డు లేకపోతే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోలేరు. మరి రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేటెడ్గా ఉండాలి ఆధార్ కార్డు అనేది. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడిగితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది మీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీరు ఈ బ్యాంక్ ఖాతా ఉన్నటువంటి వారికి పైసలు వస్తాయి. ఎందుకంటే అకౌంట్లోకి ఈ డబ్బులు వస్తాయి, మనకు చేతికి ఇవ్వరు ఎవరు ఇక్కడ ఏ పథకాన్ని కూడా. మరి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి మహిళకు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు రావన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్ను కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే కొత్తగా ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క ప్రూఫ్స్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరిగా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది అప్లికేషన్లో ఖచ్చితంగా అడుగుతారు. ఫోటోలు కూడా ఉండాలి, మహిళలకు సంబంధించిన ఫోటోలు ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి డ్వాక్రా మహిళలకు ఈ పథకం వస్తుందా రాదా అని అడిగారు. డ్వాక్రా మహిళలకు కూడా ఈ పథకం అని వస్తుంది. అలాగే గతంలో కొంతమంది ఏంటంటే తల్లికి వందనం పథకం ద్వారా మేము లబ్ధి పొందుతున్నాం, తల్లికి వందనం పదమూడు వేలు వచ్చింది మాకు, మరి ఈ యొక్క డబ్బులు వస్తాయి రావా, ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పి అడిగారు. మీకు ఏ పథకాలు వచ్చినా ఏమొచ్చినా కానీ మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం మీకు ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడానికి మీరు అప్డేటెడ్గా ఉంటే చాలు. అంటే నేను చెప్పినట్లుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే చాలు అనమాట. మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. Ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు నేను చెప్పిన ముందుగా నేను చెప్పాను కదా, అనర్హతలు ఉంటే కనుక మీరు డబ్బులు అనేది తీసుకోలేరు. కాబట్టి అన్ని అన్ని కులాల మహిళలకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూస్తే సంక్రాంతి కానుకగా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించి అర్హులు అనర్హులు నిర్ధారించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రాథమిక సమాచారం అయితే అందించింది. మరి దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సింది. అధికారిక ప్రకటన కనుక వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.